ఈరోజు నా విజయం ప్రజా విజయం. నేను గెలవడానికి కృషి చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అలాగే నాకు ఓట్లేసిన రాయచోటి ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఎంతో అభిమానంతో ఎప్పుడు రాయచోటి అంటే జగన్మోహన్ రెడ్డి జాగీర్ అని చెప్పుకునే వాళ్లకు చెంపపెట్టులాగా ఈరోజు రాయచోటి ప్రజలు నాకు ఒక అవకాశం ఇచ్చారు. తప్పకుండా రాబోయే ఐదు సంవత్సరాల్లో నా మీద పెట్టిన గౌరవాన్ని వమ్ము చేయకుండా ముందు జరిగిన తప్పులన్నీ సమీక్షించుకుంటూ రాబోయే ఐదు సంవత్సరాల్లో రాయచోటి నియోజకవర్గం యొక్క అభివృద్ధి కోసం ప్రాణం ఉన్నంత వరకు కృషి చేస్తానని మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ విజయంలో నా పాటు నాతో పాటు నడిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు ప్రజా వ్యతిరేక పాలన అంటే ఎలా ఉంటుందో మనం చూసినాం ఈ ఎలక్షన్ రిజల్ట్లో. రాష్ట్రంలో ఒక డిక్టేటర్షిప్ చేస్తే ఎలాగుంటుందో అది ప్రజలు తిరస్కరించి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించే రోజు ఈరోజు మనం చూసాము. నా విజయంలో ఇక్కడ ఎందరో మహానుభావుల యొక్క శ్రమ ఉంది. పేదలు అనుకోండి, కార్మికులు అనుకోండి, కర్షకులు అనుకోండి, రైతులు అనుకోండి, ప్రతి ఒక్కరూ నన్ను నా గెలుపులో వాళ్ళు భాగస్వామ్యమయ్యారు. ముఖ్యంగా రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి తిరస్కరణకు ఒకటే కారణం, మొట్టమొదటి అడుగు ఉద్యోగస్తులే. ఆ ఉద్యోగ ఆ ఉద్యోగస్తుల యొక్క ఉసురు తగిలింది ఈరోజు జగన్మోహన్ రెడ్డికి. అలాగే రాయచోట్లో ముఖ్యంగా నా విజయం వెనుక ఉన్న ప్రతి ఒక్కరికి, ఉద్యోగ సోదరులందరికీ వాళ్ళకు కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఏ ప్రలోభాలకు భయపడకుండా, డబ్బుకు ప్రలో డబ్బు అనుకోండి, అధికార మదానికి అనుకోండి, ఏ దానికి ప్రలోభపడకుండా మేమున్నామంటూ నాకు వచ్చిన స్వల్ప మెజార్టీలో ఆ మెజార్టీ తెచ్చింది కూడా ఉద్యోగస్తు సోదరులని గర్వంగా చెప్తా మీ అందరి ముందర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.